హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. అది ఏంటంటే మనకి తొలి ఏకాదశి వస్తుంది కదండి 2 రోజుల్లో. ఆ తొలి ఏకాదశికి పేలాల పిండి అనేది ఎలా చేసుకోవాలి, దాంతో లడ్డు కూడా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. తొలి ఏకాదశికి తప్పకుండా పేలాలు తినాలని చెప్పి అంటారు కదా. మనం ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇలా తెచ్చుకున్నానండి మొక్కజొన్న గింజలు ఇట్లా ఉంటాయి కదా, అవి ప్యాకెట్ రెడీమేడ్గా వస్తుందన్నమాట. అవి తెచ్చుకున్నాను. వాటిని ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకుని చక్కగా హీట్ అయిన తర్వాత దాంట్లో అవి వేసేసుకుని ప్యాకెట్ కట్ చేసేసి అవి వేసేసుకుని చక్కగా ఒక మీడియం ఫ్లేమ్ అనేది మరీ హైలో కాకుండా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి పేలాలు అనేది రెడీ అయిపోతాయండి. చూడండి, ఇది నేను ఒక ప్యాకెట్ అయితే వేసాను ఫస్ట్ అయితేను. తర్వాత ఉన్న ప్యాకెట్స్ కూడా వేసేసుకుందాము, ఎందుకంటే ఎక్కువ అవ్వవు కాబట్టి అలా వేసేసుకుందాము. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అయితే ముందుకు వెళ్ళగలుగుతుందండి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు నాకు, అందుకే నేను ఈ రోజుకి 1K subscribers అయితే అయ్యారు చక్కగా మన ఛానల్. మీరందరూ కూడా ఇలా ఛానల్ని చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నానండి. చూడండి, ఇవైతే పేలాలు అయితే ఒక ప్యాకెట్కి ఇన్ని వచ్చినాయి. ఇక చూడండి, 2 వేసేసాను. నెక్స్ట్ టైము ఇన్ని వచ్చినాయి, మొత్తం 3 ప్యాకెట్స్ కలిపి ఇన్ని అయితే వచ్చినాయి అండి చక్కగా. ఇప్పుడు వీటిని మనం చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుని పిండి చేసేసుకుందామండి చక్కగా మెత్తగా. మరీ మెత్తగా అయితే రాదు, కానీ పిండిలా చేసుకుందాము. మొత్తం అంతా పిండి చేసేసుకుని అప్పుడు మనం ఉన్న ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందనేది మనకు పిండి. ఇలా వచ్చిన తర్వాత ఉన్నవి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. మొత్తం పిండి అయితే ఎంత వచ్చిందండి. దీనికి నేను 1 కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. ఇలా ముద్ద బెల్లం అనుకోండి, చక్కగా మనం ఏమి వేయకుండానే ఉండ అనేది వచ్చేస్తుంది. ఇలా ముద్దగా వచ్చింది కదండి. ఇందులో అదే మీరు పొడి బెల్లం వేసుకున్నారనుకోండి, కొంచెం పాలు పోసి కలుపుకోవాలన్నమాట. పాలు పోసి కూడా కలిపితే ఎలా ఉంటుంది, విడిగా కలిపితే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను నేను తప్పకుండా. చూడండి, ఇందులో మనం కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. చూడండి, ఇలా పట్టుకుని చూస్తే ఇలా ముద్దగా ఉంది కదా, మనకు అది బెల్లాన్ని బట్టి అలా వస్తుందన్నమాట. పొడి బెల్లం వేసుకున్నామంటే రాదు కాబట్టి కొంచెం పాలు పోసి కలుపుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను నేను. జీడిపప్పు బాదము కొంచెం నేతిలో వేయించి వేసాను. ఇది ఆప్షనల్ అండి, మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటాయి కాబట్టి నేను ఇలా వేసాను. మీకు ఇష్టమైతే ఇలా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనం ఇలా రైస్తో కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
పేలాల పిండి అనేది రైస్తో కూడా లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ఒకసారి చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా అంటే గట్టిగా ఉండ అయిపోతుంది. లేదు అంటే మీరు కొంచెం పాలు పోసుకొని ఉండ అయితే చేసుకోవచ్చు. ఇది కొంచెం విడిగా ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే కొంచెం బెల్లాన్ని బట్టి అవుతుంది కాబట్టి. అదే కొంచెం పాలు పోసుకున్నారనుకోండి, మీకు బాగా ముద్ద బాగా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పేలాల్లో తినే కన్నా ఇలా పేలాల పిండి ఇలా చేసుకుని ఆ రోజు తినడం అయితే మంచిదటండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చిన్న పిల్లలైనా కూడా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంది. మన ఛానల్ ఉన్న ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి మరి ఫ్రెండ్స్. చూడండి, ఇవి మనం ఏమీ కలపకుండా బెల్లంతో చేసినవి. ఇప్పుడు కొద్దిగా పాలు చిలకరించి లైట్గా చిలకరించాలి, అంత ఎక్కువ వేస్తే మరీ ముద్ద అయిపోతుంది అనమాట. అందుకని లైట్గా చిలకరించేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలి. అప్పుడు మనకి లడ్డు అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం పాలు తగలడం వల్ల ఎక్కువ రోజులు అనేది నిలవ ఉండదనమాట. కాచి చల్లార్చిన పాలేనండి, చల్లటి పాలు పోయొద్దు. కాచి చల్లార్చిన పాలు అయితే బాగుంటాయి అన్నమాట. చూడండి, నేనైతే ఇలా లడ్డు ఇలా చేసేసాను. దానికి దీనికి మీరు డిఫరెన్స్ చూడండి. చూడండి, ఇలా కొంచెం చమ్మగా అలా అనిపించింది. మనం ఏమి వెయ్యని లడ్డు అయితే అలా ఉంది. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. మనకి చక్కగా రెడీ అయిపోయినాయండి పేలాల పిండి. పిండిగా తినాలనుకుంటే పిండిగా కూడా తినొచ్చు. ఇలా లడ్డు చేసుకుంటే బాగుంటుంది కదా తినడానికి కూడా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.